విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించడమే తమ లక్ష్యమన్నారు Karimnagar Blooming vocational junior college correspondent Khuddus. Blooming junior college freshers day వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి కళాశాల కరస్పాండెంట్ ఖుద్దూస్ మాట్లాడారు. విద్యార్థులు సమయాన్ని వృధా చేయకుండా కష్టపడి చదవాలని సూచించారు. భవిష్యత్తులో ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. నాణ్యమైన విద్యను అందించడమే తమ లక్ష్యమన్నారు. బ్లూమింగ్ వొకేషనల్ జూనియర్ కాలేజీలో చదవడం విద్యార్థులు తమ అదృష్టంగా భావించాలన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు చేపట్టిన సంస్కృతి కార్యక్రమాలు ఆహుతులను అలరించాయి.
13 సంవత్సరాల నుంచి కాలేజ్ స్టార్ట్ చేయడం జరిగింది. మా దగ్గర ఉన్నటువంటి కోర్సులు ఏంటంటే MPHW, MLT and electronic technician, insurance marketing, crop protection management 5 కోర్సులు ఉన్నాయి. ఇక్కడ చేరినటువంటి విద్యార్థులందరికీ కూడా 2 ఇయర్స్ అయిపోవడంతో ఖచ్చితంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తాయి. ఇదే కాకుండా మా దగ్గర DMLT, ANM అనే కాలేజీ మాకు ఉండడం జరిగింది. గత 13 సంవత్సరాల నుంచి మేము పేద మైనార్టీ విద్యార్థులందరికీ కూడా మేము చదువులు చెప్పి వాళ్ళను మంచి భవిష్యత్తు కొరకు సమాజానికి ముందుకు పోవడానికి మేము మా వంతుగా కృషి చేస్తున్నాం.
Teachers' Day is celebrating every year. On this occasion of Teachers' Day, we are celebrating Freshers Party to invite our juniors and as so are possible. So our teachers are attended to Freshers Party and our juniors also. So all are thankful for us for attending the party and participation in Freshers Party.
ఇక్కడ ఒక కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో కూడా పిల్లలు ఉత్సాహంగా ఫ్రెషర్స్ డే జరుపుకుంటారు. తర్వాత మా టీచర్సు, తర్వాత స్కూల్కు సంబంధించిన ముఖ్య అతిథులు, తర్వాత తల్లిదండ్రులు అందరూ కూడా వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేయడం జరుగుతుంది. తర్వాత ఇవాళ టీచర్స్ డే సందర్భంగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారికి ప్రత్యేకమైన అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమం విజయవంతంగా ప్రతి సంవత్సరం కూడా జరుపుకోవాలని blooming junior college managing director Quddus గారిని కోరుకుంటూ.